Hi అండి అందరికీ. ఈరోజు నేను చామదుంపల ఫ్రై చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో మీకు ఒకసారి చూపిస్తా, సరేనా? ముందుగా మార్కెట్ నుంచి దుంపలు తెచ్చుకుంటాం కదా, దానికి చాలా మట్టి ఉంటుంది. శుభ్రంగా వాటర్లో కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత పెద్ద దుంపలు అయితే ఇట్లా రెండు రెండు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా ముక్కలు కట్ చేసుకున్నాక పొయ్యి వెలిగించుకున్నా అండి. ఒక పాత్ర తీసుకుని దాంట్లో నీళ్ళు వేసి ఇలా దుంపలు కట్ చేసిన దుంపలు దాంట్లో ఉప్పు ఎక్కువే పడుతుందండి. అలా ఉప్పేసి ఉడకపెట్టాలి. ఉడికిన తర్వాత ఇది కొద్దిగా ఎక్కువ టైమే తీసుకుంటుంది ఉడకడానికి. చూడండి, ఇట్లా ఉడకాలి. మనం ఇలా నొక్కగానే మెత్తగా ఉన్నట్టు ఉంటేనే అప్పుడే పొయ్యి బంద్ చేసి దీంట్లో వేడి నీళ్ళు తీసి చల్లటి నీళ్ళు వేసుకోవాలి. చల్లగయ్యాక ఇట్లా మీద మొత్తం అట్లా తీసేయాలండి. ఆ తొక్క తీసేయాలి. తొక్క ఉంటుంటుండగా అయితే మళ్ళీ నాలుక నుసి పెడుతుంది. ఇట్లా శుభ్రంగా తొక్క తీసేసుకోవాలి. ఇలా కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఇలా జాగ్రత్తగా తొక్క తీసిన చామగడ్డలు మొత్తం ఇట్లా జాగ్రత్తగా వేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. బాగా వేగిపోయాయి. ఇప్పుడు నేను తీసేస్తున్నాను. తీసి ఒక పాత్రలో వేసుకుంటా. ఇప్పుడు ఇది వేడిగా ఉండేటప్పుడే కాస్త కారం, చిన్నపిల్లలు ఉంటే కొద్దిగా వేసుకోండి, పెద్దవాళ్ళు అయితే మీ ఇష్టం, కొద్దిగా ఎక్స్ట్రా వేసుకున్నా పర్వాలేదు కారం. ఆల్రెడీ దుంపల్లో ఉడకబెట్టిన దుంపల్లో ఉప్పు వేసాను కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి ఉప్పు, చూసుకొని వేసుకోండి, సరేనా? ఇట్లా రెండు కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఏం లేదండి, సింపులే. మీకు సాస్ నచ్చితే సాస్లో ముంచుకోవచ్చు, అన్నంలో కూడా తినొచ్చు. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.